రైతులకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్. పంట బీమా అమల్లోకి వస్తే ప్రకృతి విపత్తులతో నష్టం జరిగే రైతులకు ఆర్థిక సహాయం అందుతుంది. పంట బీమాలో రైతులకు నామమాత్రపు ప్రీమియం భరిస్తే ప్రభుత్వం ఎక్కువ మొత్తంలో బీమా కంపెనీలకు తన వాటా చెల్లిస్తుంది. తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్ చెప్పినందుకు రెడీ అయింది రేవంత్ ప్రభుత్వం. కేంద్రం సంబంధం లేకుండా రాష్ట్రంలో పంటల బీమా పథకం అమలుకు వ్యవసాయ శాఖ కసరత్తు ప్రారంభించింది. రైతు యూనిట్గా పథకానికి రూపకల్పన చేస్తున్నారు. వచ్చే వానాకాలం నుంచే బీమా అమలుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చాక పంటల బీమా పథకంపై ఓ నిర్ణయానికి వస్తామని అధికారులు చెబుతున్నారు. రైతులకు పంట బీమా ఎలా? పంట బీమా అమల్లోకి వస్తే ప్రకృతి విపత్తులతో జరిగే నష్టం రైతులకు ఆర్థిక సాయం అందుతుంది. పంట బీమాల రైతులకు నామమాత్ర ప్రీమియం భరిస్తే ప్రభుత్వం ఎక్కువ మొత్తం బీమాలో కంపెనీలకు తన వాటా చెల్లిస్తుంది. ఏదైనా విపత్తులు జరిగినప్పుడు వ్యవసాయ అధికారులు వచ్చి పంటను పరిశీలిస్తారు. నష్టాన్ని అంచనా వేసి బీమా కంపెనీలకు నివేదిక పంపుతారు. అప్పుడు బీమా కంపెనీలు నష్టపోయిన రైతులకు ఆర్థిక సహాయాన్ని అందజేస్తారు. పంట బీమా లేక రైతుల కష్టాలు. కేంద్రం ఆధ్వర్యంలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం ఉంది. ఇది 2016-17 రబీ నుంచి ప్రారంభమైంది. పంట నష్టపోయిన రైతులకు ఆదుకునేందుకు దీన్ని ఏర్పాటు చేశారు. 2019-20 సంవత్సరంలో ఈ పథకంలో తెలంగాణ రాష్ట్రం నుంచి కొనసాగింది. దీనివల్ల రైతుల కంటే కంపెనీలే బాగా బాగుపడుతున్నాయన్న భావంతో కేసీఆర్ ప్రభుత్వం 2020లో ఫసల్ బీమా నుంచి తప్పుకుంది. అప్పటి నుంచి విపత్తులకు పంట నష్టపోయిన రైతులకు ఆర్థిక సహాయం అందే అవకాశమే లేకుండా పోయింది. ఈ నెల మొదటి వారంలో కూడా రాష్ట్రంలో తుఫాను కారణంగా 5 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. కానీ రైతులకు ఎలాంటి ఆర్థిక సహాయం అందలేదు. ఇలా ప్రతి ఏటా రైతులకు తీవ్రమైన నష్టం జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఫసల్ బీమా ప్రత్యామ్నాయంగా రాష్ట్రంలో ప్రత్యేకంగా పంటల బీమా తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తోంది రేవంత్ సర్కార్. బెంగాల్లో ఇలాంటి పథకమే విజయవంతంగా అమలవుతోంది.